నమస్కారం. ఇవాళ ఈ మింట్ గురించి, పుదీనా గురించి తెలుసుకుంటున్నాం. దానికి ఏ రకమైన భూమి కావాలి, అందులో మనం నిన్న విశ్లేషించుకున్న దానిలో Japanese mint, pepper mint, spear mint, bromide mint, మనం 4 రకాల మింట్ల గురించి విశ్లేషించుకున్నాం. అందులో ఇప్పుడు దీనికి కావాల్సిన భూమి అంటే మధ్యస్థమైన భూమి, అంటే అందులో మట్టి ఉండొచ్చు, ఇసుక ఉండొచ్చు, రకరకాలుగా బంక ఉండొచ్చు, కానీ మధ్యస్థంగా ఉండి అది పట్టు పట్టేటట్టు వేర్లను సమానంగా పట్టు పట్టేటి స్మూత్గా ఉంటే మాత్రము దానికి ఐసోలేషన్ బాగుంటుంది. దాని pH value మాత్రం 6 నుంచి 7 ఉండాలి. దీనికి సూర్యుడి కిరణాలు కానీ సూర్యుడికి సంబంధించిన డైరెక్ట్ కిరణాలు పడ్డా కూడా దానికి ప్రాబ్లం లేదు. అయితే ఇందులో టెంపరేచర్ మాత్రం 41 డిగ్రీల సెంటీగ్రేడ్, అంటే 41 డిగ్రీల వరకు ఆ మొక్క తట్టుకుంటుంది. అది ఎడారిలో ఉన్న పంట ఉన్నా దీనికి సంబంధించిన ఇరిగేషన్ అంటే నీరు ప్రవహించే దానికి దానిలో ఉన్న వ్యవహారం అంతా కూడా మనకి దీనికి ఉపయోగపడుతుంది. దీనిలో మనకి ఏవేవి వనరులు కావాలి, ఏ ఖనిజాలు కావాలి, ఏ విధంగా సైంధవ పద్ధతిలో మనం చేయాలి, దీనికి కావాల్సిన స్థితిగతులు ఏంటి, ఏం తక్కువైతే ఏమవుతుంది, ఏం ఎక్కువైతే ఏమవుతుంది, భూమి పరీక్ష, భూమికి సంబంధించిన పరీక్షతో పాటు నీరు పరీక్ష కూడా మనం చేసుకుంటే ఇది అన్ని విధాలా మీకు ఉపయోగపడి లాభదాయకంగా ఉండే పంట ఇది. అయితే ఇక్కడ దీన్ని ఎంత స్మూత్గా అంటే పొలాన్ని బాగా దున్ని మెత్తగా చేసి దానిని గనక ఒక బెడ్డింగ్ లాగా తయారు చేస్తే, మెత్తగా చేసి, ఎందుకంటే దీని వేర్లు చాలా చిన్నగా చాలా సన్నగా ఉంటాయి. దీనికి ఆ భూమి చాలా మెత్తగా హ్యూమస్గా అంటే పరుపులాగా ఉంటే మాత్రము ఇది చాలా ఉపయోగము. ఇది ఎక్కడైనా పండుతుంది. కానీ దీనికి అతి చల్లదనం కనుక వస్తే మాత్రము ఇది ఇబ్బంది పడడానికి ఆస్కారం. ఎందుకంటే వేర్ల దగ్గర దానికి రోగం వచ్చి దాని విధాలు ఇబ్బందిగా ఉంటుంది. సో అతి చలిదనం పనికిరాదు. అతి వేడైనా మధ్యస్థం వేడి టెంపరేచర్ అయినా ఇది పడుతుంది. దీనికి ఈ మాసంలో చేయాలి, ఆ మాసంలో ఎప్పుడు వేసినా కూడా ఇది పండుతుంది. దీని కెపాసిటీ మూడు నెలల్లో మనకి ఆ పంట వచ్చేస్తుంది, చాలా అభివృద్ధి అవుతుంది. దీనిలో మనకి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మనము ముందు ముందు తెలుసుకుందాం. నమస్కారం.